JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నెల్లూరు జిల్లా కావలి పట్టణం ముసునూరులోని టీడీపీ నియోజకవర్గం కార్యాలయంలో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి చేతుల మీదుగా సీఎంఆర్ఎఫ్ చెక్కులను రికార్డు స్థాయిలో శుక్రవారం పంపిణీ చేయడం జరిగింది. ఈ స్థాయిలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేపట్టడం జిల్లా స్థాయిలో ప్రథమం కాగా, రాష్ట్ర స్థాయిలో రెండవ స్థానంలో ఉన్నామని ఎమ్మెల్యే తెలిపారు. ఇదంతా కూడా కావలి ప్రాంతంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఉన్న చల్లటి దీవెన అని, ఆయన పక్కన నేను ఉండి ప్రజలకు సేవ చేసే భాగ్యం కలిగిందని, అందుకు కృతజ్ఞుడనై ఉంటానని ఎమ్మెల్యే డివి కృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని ఆయా వ్యాధులతో నగదు ఖర్చు పెట్టి అప్పుల పాలై ఆరోగ్యశ్రీలో రానటువంటి అనేక మంది లబ్ధిదారులు దాదాపు 92 మందికి గాను 3,17,09,492 రూపాయలు చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గుత్తికొండ కిషోర్, జ్యోతి బాబురావు, మలిశెట్టి వెంకటేశ్వర్లు, పమిడి రవికుమార్ చౌదరి, మాలపేట నాగేశ్వరరావు తదితర నియోజకవర్గంలోని నేతలు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో లబ్ధిదారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
45,178. అంబటి సురేంద్ర కళ్యాణ్ రూపాయలు. అన్నగారిపాలెం 45 కడనూతల. జూగుంటిపాలెం బట్ల 91 సీరియల్ నెంబర్ టౌన్. 87 Kaluru, Kaluru Kavali town 71 Padmamma 72 76 serial number. Rural Varigontapalem Tulluri Srinivasarao Alluru మండలం 42 Kavali rural, Kavali rural Tallapalem Kavali town Islampeta రూపాయలు అల్లూరు. రమణమ్మ గారు తుమ్మలపేట వాకాడ ఎల్లనందారెడ్డి చిట్టిబాబు గారి రిఫరెన్స్. 40 వాయన రిఫరెన్స్ రోడ్డు గుడిలేపల్లి 59,054 రూపాయలు. Rural Gauravaram Janasena party Kavali incharge Alhar Sudhakar గారి యొక్క రిఫరెన్స్. మండగిదిన్న మోర్ల శ్రావ్య మోర్ల వెంకటరావు గారి రిఫరెన్స్. అల్లూరు బండరగాగుళ్ళు 68. మండలం కట్టుబడిపాలెం బాలకృష్ణారెడ్డి. నాటకరాణి అల్లిమడుగు 80. నాటకరాణి కడియాల సుజాతమ్మ 70 సీరియల్ నెంబరు 3,62,263 రూపాయలు. కావలి రూరల్ 60 83 అయిపోయింది. 84 మోర్ల శ్రావ్య మోర్ల వెంకటరావు గారి రిఫరెన్స్. తూర్పు వీధిపాలెం 90,000 రూపాయలు. అల్లూరు మండలం అల్లూరు గోగినేని అరుణ 3,05,017. గుడిపల్లి సీరియల్ నెంబర్ 56 సీరియల్ నెంబర్ బాలకృష్ణారెడ్డి నగర్ 86 ఆటామణి. మదన్ కుమార్ 60 తిరుపతయ్య వెంకట శ్రీహరి గారి రిఫరెన్స్.
అందరికీ కూడా ఆరోగ్యం బాగుండాలి, దానికి అయ్యే ఖర్చులు ప్రభుత్వమే భరించే విధంగా ఇన్సూరెన్స్ స్కీములు కూడా తొందరలో ఆంధ్రప్రదేశ్లో మన సీఎం గారు ప్రవేశపెట్టబోతున్నారు. ఒక్కొక్కరికి 2.5 లక్షల రూపాయల వరకు ప్రతి ఒక్కరికి కూడా కులానికి, మతానికి, వర్గానికి సంబంధం లేకుండా ఎవరైతే పేదవారు ఉన్నారో, బిలో పావర్టీలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇప్పటి వరకు మనము ఈ అపోలో ఇన్సూరెన్స్ అని రకరకాల ఇన్సూరెన్స్లు కట్టుకునేటువంటి ఇన్సూరెన్స్ని మన నాయకుడు, ఈ రాష్ట్ర ప్రదాత, ఈ రాష్ట్ర అభివృద్ధికి నిరంతరం కృషి చేసినటువంటి మన చంద్రబాబు నాయుడు తొందరలోనే బాధ్యత కూడా తీసుకోబోతున్నాడు. ఆ విధంగా ప్రతి ఒక్క పేదవాడికి కూడా అండగా ఉండే విధంగా ఇన్సూరెన్స్ పథకాన్ని కూడా అమలు చేయబోతున్నారనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేయడంలో నాకు చాలా ఆనందంగా ఉంది. అటువంటి మహానుభావుడు పక్కన నేను ఎమ్మెల్యేగా పనిచేయడం నిజంగా నాకు మా తల్లిదండ్రుల జన్మ ఇచ్చినందుకు వారికి, నాకు జన్మనిచ్చినటువంటి దేవునికి ఎనలేని విశ్వాసాన్ని, కృతజ్ఞతను కూడా తెలియజేస్తాను. ఆరోగ్యంలో భాగంగా ప్రజలు కష్టాలు పడినారు, ఎంతో ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఆర్థికంగా నలిగారు. ఎక్కడో తప్పు అనకూడదు, ఎక్కడో ఆరోగ్యంలో చిన్న సమస్య వచ్చినప్పుడు వాళ్ళు హాస్పిటల్ బెడ్ మీద కొనుక్కొని తన శరీరాన్ని డాక్టర్కి అప్పచెప్పి బతుకుతానో తిరిగి వస్తానన్న నమ్మకం లేకుండా కూడా పేషెంట్ తన ప్రాణం కాపాడు కోసం ఎదుటి వ్యక్తి మీద ఆధారపడి తన శరీరాన్ని అర్పించి దాని నుంచి విజయవంతంగా ఆపరేషన్ పూర్తి చేసుకుని డబ్బులు ఖర్చులకి అప్పు చేసి తీరా బతికి ఇంటికి వచ్చినటువంటి ప్రతి పేషెంట్ ఒక్కసారి మన అందరం ఆలోచించాలి వాళ్ళ యొక్క వైరాగ్య పరిస్థితి. ఒక పక్క డబ్బు లేదు, రెండు ప్రాణభయం, అటువంటి బతికి బయటకు వచ్చినటువంటి పేషెంట్లు అందరినీ కూడా అభినందిస్తున్నాం. వాళ్ళకి అండగా ఉండాలి, వారికి కూడా ఎంతో కొంత చేయూతనివ్వాలి అనేటువంటి ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ను ఎప్పుడు కూడా ఏ ముఖ్యమంత్రులు చూపనంత చొరవ ఈ రోజున ఆయన చూపిస్తున్నాడు. అందులో భాగంగా కావలి నియోజకవర్గంలో కూడా నేను పిలుపునివ్వడం జరిగింది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఏ ఒక్కరు కూడా ఆఫీస్కి వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ కోసం అప్లై చేసుకోండి, ఎవరిని ఆఖరికి నన్ను కూడా కలవాల్సిన అవసరం లేదు అని కూడా నేను తెలియజేయడం జరిగింది.